హలో అండి, ఈ రోజు పిల్లల కోసం అయితే తోటకూర బొబ్బరి పప్పు వడలైతే చేయబోతున్నాను. చాలా చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. పిల్లలకు కూడా మంచి హెల్దీ రెసిపీ ఇదైతే. ముందుగా బొబ్బరి పప్పుని ఒక 3 అవర్స్ ముందే నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు నానబెట్టిన బొబ్బరి పప్పుని ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని ఒక ఉల్లిపాయ పెద్దది ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. దీంతో పాటు ఒక 4-5 పచ్చిమిర్చి, అలానే 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పసుపు, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటాయి. దీంతో పాటు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కట్ చేసి పెట్టుకున్న తోటకూర వేసుకోవాలి. తోటకూరను ఒక 2-3 సార్లు మంచిగా వాష్ చేసి అప్పుడైతే వేసుకోండి, లేదంటే ఇసుక వస్తుంది. దీంతో పాటు కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని మంచిగా ఒక్కసారి కలిపేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ శనగపిండి, అలానే 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవాలి, జస్ట్ బైండింగ్ కోసం, అలానే కొంచెం క్రిస్పీనెస్ కోసం. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని వడల్లాగా ప్రెస్ చేసుకోవాలి. ఈ లోపు నేను స్టవ్ పైన ఆయిల్ అయితే వేడి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ మంచిగా వేడి అయినాక ఈ వడలైతే అందులో వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు లోపటి వరకు ఫ్రై అవుతుంది, లేదంటే లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్ లో అయితే ఫ్రై చేసుకోండి. వడలకు కాంబినేషన్ నాన్ వెజ్ కర్రీతో అయితే చాలా చాలా బాగుంటుంది. నేను ఇక్కడైతే టమాటో కచప్తో సర్వ్ చేశాను. కావాలంటే మీరు పల్లి పచ్చడితో కూడా సర్వ్ చేయొచ్చు, అలా కూడా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ని ఫాలో అవ్వండి.